Herbalife nutrition products ఆన్లైన్లో కొనచ్చా? ఆన్లైన్ వెబ్సైట్స్లో తీసుకోవచ్చా? అవి తీసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందా? అసలు ఎందుకు అక్కడ తక్కువ, మీ దగ్గర ఎందుకు చాలా ఎక్కువ? సో మీ ఐడీలో ఎందుకు కొనుక్కోవాలి? ఐడీలో చాలా రేట్ ఎక్కువ ఉంటుంది కదా, కంపెనీ వెబ్సైట్లో ఎంఆర్పీకి ఉంటాయి కదా, డిస్కౌంట్ ఏమీ రాదు కదా, బట్ ఆన్లైన్లో చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది, హ్యాపీగా వాడుకోవచ్చు కదా, ఎందుకు అట్లా చెప్తారు ఆన్లైన్లో వాడద్దు? అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం? సో కొంతమంది కోచెస్ అయితే పెట్టేది మేమే ఆన్లైన్లో కొనుక్కోండి హ్యాపీగా అని చెప్పి చెప్తున్నారు. సో దీని గురించి కూడా చాలా కాల్స్ వచ్చినాయండి నాకు. సో కొంతమందికి అయితే అసలు విని కట్ చేసేసాను, ఆన్సర్ కూడా చేయలేదు. సో దాని గురించే క్లారిటీ ఇద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. So let's welcome back to our channel Pavani Riches. So first of all వీడియోలోకి అయితే వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సో ప్లీజ్ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అండ్ పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే Herbalife nutrition genuine products ఎవరైతే వాడాలనుకుంటున్నారో, జెన్యూన్ రిజల్ట్, జెన్యూన్గా సీరియస్గా ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ అవ్వాలి, ఇంట్లోనే కూర్చొని హెల్తీ డైట్ ఫాలో అవుతూ విత్ ఫ్రీ గైడెన్స్ నాతో తీసుకుంటూ మీరు కూడా మంచిగా మీకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అని అనుకుంటే ఇక్కడున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫ్రీగా హెర్బల్ లైఫ్ వెబ్సైట్లో నుంచి మీకు ఐడి ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఐడిలో మీరు హ్యాపీగా డిస్కౌంట్స్లోనే తీసుకుంటూ ప్రొడక్ట్ వాడుకుంటూ హెల్తీగా వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ అవ్వచ్చు. ఓకేనా? సో అదండి. ఆల్రెడీ కోచెస్ ఉన్న వాళ్ళు కాల్ చేయొద్దు, ఐడి ఉన్న వాళ్ళు కాల్ చేయొద్దు. కొత్తగా స్టార్ట్ చేయాలి, కొత్తగా ఐడి తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఓకే. అండ్ సో ఆన్లైన్లో ఎందుకు ప్రొడక్ట్స్ కొనకూడదు, అక్కడ ఎందుకు తక్కువ చూపిస్తుంది, ఇదే కదా మెయిన్. సపోజ్ ఇప్పుడు నేను వేసుకున్న షర్ట్, ఓకే, ఈ షర్ట్ ఏదైతే ఉందో నేను దీన్ని మ్యాక్స్లో తీసుకున్న ఒక 800 రూపీస్ అయితే నాకు అయిందండి. ఇది 800 రూపీస్ అయింది. ఓకే, సో ఇదే షర్ట్ మనం రోడ్ సైడ్ వెళ్తే ఒక 150 are 200, మరి 200 కాదు ఒక 300కి దొరికింది అనుకోండి. సో తీసుకుంటాం. ఓకే, 300 రూపీస్ది అండ్ ఇది వచ్చేసి 800 రూపీస్ది. ఈ రెండింటిని పక్కన పెడితే అది తక్కువ ప్రైజ్, ఇది ఎక్కువ ప్రైజ్ అని తెలిసిపోతుంది కదా, తెలిసిద్ది. కానీ అది ఎలా తెలిసిద్ది అంటే మనం వేసుకుంటే ఆ వేరింగ్ అంటే మనం అది ధరించేటప్పుడు ఆ ఫీల్ కానీ, ఆ ప్రెజెన్స్ కానివ్వండి, ఆ క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి, అసలు ఆ క్లాత్ ఎలా ఉంది ఏంటి, అది మంచి ఫ్యాబ్రిక్కా కాదా, ఇట్లా అన్ని విధాలా మనకి డిఫరెన్స్ తెలిసిపోతుంది. సో ఒక్కసారి అది మనం వేసిన తర్వాత మన లుక్ కూడా మారిపోద్ది. మనం కొంచెం కాస్ట్లీ వేసామనుకోండి, ఓకే బాగుంది, మరి భలే పాష్గా ఉన్నారే అనుకుంటారు. అదే మనం చీప్ చేసాం అనుకో, ఏంటది ఆ షర్ట్ ఏం బాగుంది, అది లో క్వాలిటీ అనుకుంటా అని చెప్పి చూస్తారు. సో అది మంత్స్ మనం కొన్న తర్వాత కాదండి, మనం వేసుకున్నప్పుడు మాత్రమే దాని క్వాలిటీ, దాని ఫ్యాబ్రిక్ అండ్ మనకి అది ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా డిపెండ్స్ అపాన్ ఏ ప్రైజ్. ప్రైజ్ని బట్టే మనకి దాని వర్త్, దాని రిజల్ట్ అనేది మనకు వస్తుందన్నమాట. సో ప్రతి దానిలోనూ హయ్యెస్ట్ ఉంటుంది అండ్ లో క్వాలిటీ లో ప్రైస్వి కూడా ఉంటాయి. సో కాబట్టి ప్రతిదీ దొరుకుతుంది, 1000 రూపీస్కి దొరుకుతుంది అండ్ 200 రూపీస్కి కూడా దొరుకుతుంది. కానీ మనకు కావాల్సింది ఏంటంటే బ్రాండ్, క్వాలిటీ, ఫ్యాబ్రిక్. సో ఇక్కడ కూడా అంతేనండి, ఫుడ్లో కూడా మనం జెన్యున్ ఫుడ్ ఎత్తుక్కోవాలి. అది ఎవరు పెడతాడో తెలీదు, ఆ లోపలే ఉంటుందో తెలీదు, దానికి బార్ కోడ్ ఉండదు, ఏముండదు. జస్ట్ ఏదో హాఫ్ ప్రైస్ పెడతారు, మీరు అది నమ్మేసి గుడ్డెల్లి చేలో పడినట్టు మీరు అవి వెళ్ళి కొనుక్కుంటారు. ఇంట్లో కూర్చొని ఎలా వాడుకోవాలో తెలియదు, ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు కదా, ఇష్టం వచ్చినట్టు వాడేసుకుంటారు. ఇలా యూట్యూబ్లో ఏదో ఒక వీడియో చూస్తారు. సో ఇక్కడ పర్సన్ బట్టి పర్సన్ బట్టి మారిపోద్ది. ఒక స్పూన్ వేసుకోవాల్సింది 3 స్పూన్లు వేసుకుంటారు, వెంటనే కోమాలోకి వెళ్ళిపోతారు. <laughs> ఇది అనమాట జరిగేది. సో హాస్పిటల్కి వెళ్తారు, ఏంటంటే ఇలా పలానా తాగామండి, పలానా మంచిది కాదు, ఎవరొకరు మీకు వచ్చిన కోచ్ పేరు చెప్పేస్తారు, ఇక అయిపోయింది. హెర్బల్ లైఫ్ కోమా అది ఇది, అబ్బో ఈ కహానీలు పెడతానే ఉంటారండి, అట్లా చేస్తుంటారనమాట. సో దయచేసి అదే మీరు హెర్బల్ లైఫ్ వెబ్సైట్ నుంచి కొనుక్కొని మీకు కోచ్ గైడ్ లైన్స్ ఎవరు ఇవ్వకుండా మీరు ఒకవేళ ఇచ్చి కూడా మీకు ఏదైనా ప్రాబ్లం అయ్యి రిజల్ట్ రాకపోతే మీ మనీ మీకు రిఫర్ చేస్తారు. అండ్ మీ బాధ్యత మీ కోచ్ది. మీ కోచ్ మీద మీరు కేసు కూడా వేయచ్చు తెలుసా, మీకు అలా రాంగ్ గైడెన్స్ ఇచ్చారని చెప్పేసి మీ మనీ మీకు తిరిగి వస్తాయి. సో కంపెనీ కూడా రెస్పాన్స్ తీసుకుంటుంది, ఓకే పలానా వాళ్ళ కంపెనీ వెబ్సైట్లో నుంచి తీసుకున్నారు ఐడిలో నుంచి అని చెప్పి ఒక క్లారిటీ తీసుకొని మీ మీద కేర్ అనేది తీసుకుంటుంది. సో ఆన్లైన్లో కొనకూడదు అని చెప్పడానికి రీజన్స్ అది, వెబ్సైట్ నుంచి కొనుక్కొని విత్ కోచ్ గైడ్ లైన్స్తోనే వాడండి అని చెప్పడానికి కూడా రీజన్ ఇది, ఓకేనా. సో ఫుల్ డైట్ మీరు ఫాలో అవ్వాలి కరెక్ట్గా, విత్ ఇన్ క్వాంటిటీలోనే మీరు తీసుకోవాలండి. అంటే ప్రాపర్ గైడెన్స్తో కనుక మీరు తీసుకోకపోతే అది కాస్త బ్లాస్ట్ అయిపోద్ది అనమాట. సో దయచేసి అట్లాంటి పనులు ఏమి చెయ్యొద్దు. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ ఐడి మీరు తీసుకొని మీ ఐడిలోనే కొనుక్కోండి, ఓకేనా. సో వీడియో అయితే ఇదండి. ఎగ్జాంపుల్ బాగా నచ్చిందని అనుకుంటున్నాను, మీ కళ్ళు తెరుచుకున్నాయి అనుకుంటున్నాను. అయినా సరే ఇంకా నమ్మకుండా వెబ్సైట్స్లో తక్కువ వస్తున్నాయి కదా, మీషోలో వస్తుంది, ఫ్లిప్కార్ట్లో వస్తుంది, అమెజాన్లో వస్తుంది, అట్లా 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 ప్రతి దానిలోనూ వస్తాయని చెప్పి కొనేసుకున్నారు అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే ఆర్డర్ పెట్టడానికి మీరు ఉండరు అనమాట. సో ఇది ఫ్యాక్ట్ అనమాట. సో ఫ్యాక్ట్స్ చెప్తే ఎవరికైనా కొంచెం సర్రమంటది, బట్ ఏం చేస్తామండి, చెప్పాలి కదా. చాలామంది ఇబ్బందులు పడతారు, వాళ్ళకే హెల్త్ ఇష్యూస్ ఉండి అవి వాడి తగ్గించుకోవాలనుకుంటారు, బట్ అవి తాగితే ఇంక ఎక్కువ అవుతాయని అలా తెలియదు. సో అలాంటి వాళ్ళు మనం చెప్పాలి, చెప్పడం మన బాధ్యత. సో చెప్పారు కదా, నన్ను చాలామంది ఫోన్ చేసి నన్ను చాలా ఆలోచనలో పడేశారు, ఎందుకు అయిపోయారని. సో అవన్నీ కూడా సో అప్పుడు అనిపించింది హెల్త్ మీద చాలామంది కేర్ ఉంది, చెప్పాలి నా బాధ్యత కింద అని చెప్పి యాజ్ ఏ వెల్నెస్ కోచ్గా కూడా నేను చెప్తున్నాను. సో హెల్త్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారని నాకు తెలియజేశారు, నా కళ్ళు తెరిపించారు. Thank you so much అండి ప్రతి ఒక్కళ్ళకి. సో హ్యాపీగా వాడండి, మంచి రిజల్ట్ తీసుకోండి. ఓకే, వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching. Bye bye, see you, take care.